రానున్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని పట్టభద్రులు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామచంద్రయ్య అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుమలగిరి మున్సిపాలిటీ, తిరుమలగిరి రూరల్ మండలాల్లో తొండ వివిధ గ్రామాల్లో గురువారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా ఒకే పార్టీలో ఉంటూ విద్యార్థి దశ నుంచే కాకుండా ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీని పట్టుకొని ప్రజలకు పార్టీకి సేవలు అందిస్తున్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
అయిపోయి ఓటింగ్ చాప కింద నీరు లెక్క బాగా జరిగింది. దాన్ని మనం ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఈ ప్రేమేందర్ రెడ్డి గారు ఇప్పుడు దాదాపు రెండు సార్లు, ఇది మూడోసారి అనుకుంటా నిలబడి రెండు సార్లు సరే కారణం వివిధ కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. మనం దీన్ని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి అహర్నిశలు పనిచేయాలి.
చిన్న వీడియో తీయరు, చిన్న వీడియో అందరూ వచ్చేటట్టు వీడియో,
పనిచేయడంలో భాగంగా ఇంకా ఓపెన్గా ఏంటంటే గతంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఎన్నికల కార్యక్రమంలో ఈ ఓటర్లకు ఒక రకమైనటువంటి అలవాట్లు.
ఓకే.
వాళ్ళ ఉదయం నేను తాటిపాములో పోయినా ఓపెన్గా వాళ్ళ నాయకుల ముందు చెప్తున్నా, సరే సార్ మీరు ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకు, ఇదంతా ఎందుకు, ఇప్పుడు నేడు మాకేమైనా ఇస్తారా?
మీరందరూ ఇటు వస్తే బాగుండు సార్. మీరు ఇటు వస్తే బాగుండు. ఇట్లా లైన్ వస్తే అయితే మీరు ఇక్కడ వరకే వస్తున్నారు.
చిన్న వీడియో తీసి సార్కు పెట్టు. వీడియో తీయరు బాబు, వీడియో తీస్తే అక్కడ చిన్న వీడియో అందరూ అందరూ వచ్చేటట్టు.